రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1964వ సంవత్సరంలో దాగుడు మూతలు అనే చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం అందించగా, మన అమరగాయకులు పూజ్య గురుదేవులు స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించినటువంటి చక్కని పాట గోరొంక గూటికి చేరావు చిలక అనే ఈ చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
గోరొంక గూటికి చేరావు చిలక, గోరొంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరింక గూటికి చేరావు చిలక. ఏ సీమ దానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఏ సీమ దానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, ఆదమరచి రేయి హాయిగా నిదురపో, ఆదమరచి రేయి హాయిగా నిదురపో. గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికి చేరావు చిలక. నిలువలేని కళ్ళు నిద్ర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. నిలువలేని కళ్ళు నిదుర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. పైట చెంగురె పరెపలు పద పదలెమ్మన్నాయి, పైట చెంగురె పరెపలు పద పదలెమ్మన్నాయి, పలుకైన పలుకవా బంగారు చిలక, పలుకైన పలుకవా బంగారు చిలక.
గోరొంక గూటికే చేరావు చిలక. భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక. భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు మీ ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.